శాంపుల్స్ వస్తాయి. అది అప్పటికప్పుడు నిక్షయలో ఎంటర్ చేసేయాలా. నిక్షయలో యాక్టివ్ కింద ఎంటర్ చేయండి. మీకు మా ఎస్టీఎస్ ఎస్టీఎల్ఎస్ వచ్చి మీకు చెప్తారు. ఏమి మీకు నిక్షయలో ఎంటర్ చేసేటప్పుడు యాక్టివ్ కింద ఎంటర్ చేయండి. పబ్లిక్లో యాక్టివ్ కింద ఎంటర్ చేయండి. శాంపుల్ సైజ్ అయితే పెరుగుతుంది. మీరు ఒకేసారి శాంపుల్స్ వచ్చినప్పుడు అన్నింటినీ ఒకసారిగా స్టెయిన్ చేసుకోండి. స్టెయినింగ్ టెక్నిక్ ఒకటి ఒకటి లేకుండా ఒకేసారిగా అన్ని స్టెయిన్ చేసేసుకొని చేసుకోండి. లేదంటే మధ్యాహ్నం టైంలో కూర్చొని మీరు ఆ టీబీ వరకు శాంపుల్స్ స్టెయిన్ చేసి రీడ్ చేసి రిపోర్ట్ ఇచ్చేయండి. అది Above 60 years of age group అందరికీ స్క్రీనింగ్. అంటే నాకేం సిమ్టమ్స్ లేదు అన్నారు అనుకోండి, వాళ్ళని తీసుకొచ్చి ఎక్స్రే తీయిస్తాం. పోర్టబుల్ ఎక్స్రే మిషన్ కూడా వస్తుంది. నేను ఎన్జిఓస్ని అడిగాను, వాళ్ళు ఆ మిషన్ సప్లై చేస్తారు. దానికి ఒక వెహికల్ కూడా రెడీ చేస్తున్నాను. పోర్టబుల్ ఎక్స్రే మిషన్ కూడా మీ పిహెచ్సిలో ఎక్కడైతే ఎక్స్రే ఫెసిలిటీ లేదో అక్కడ వచ్చి అందరికీ రోజుకి 150 to 200 X-rays తీయచ్చు.